అందరికీ నమస్కారం అండి. సాధారణంగా గుడికెళ్ళినప్పుడైనా, ఇంట్లో ఏదైనా శుభకార్యాలు జరుగుతున్నప్పుడు, పండగల సమయంలో కొబ్బరికాయ కొట్టడం అనేది ఆనవాయితీగా వస్తుంది. ఒక్కొక్కసారి కొబ్బరికాయ కొట్టినప్పుడు అందులో పువ్వు వస్తూ ఉంటుంది. కొబ్బరికాయ కొట్టినప్పుడు పువ్వు వస్తే ఏం జరుగుతుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. దేవుడికి పూజ చేసిన తర్వాత చివరిలో కొబ్బరికాయ కొట్టడం అనేది ఎప్పటి నుంచో ఆనవాయితీగా వస్తుంది. ఏదైనా శుభకార్యాలు మొదలు పెట్టాలన్నా కొబ్బరికాయను తప్పకుండా కొడతారు. చాలామంది ఏదైనా కోరిక కోరుకొని కోరిక నెరవేరిన తర్వాత 100 కొబ్బరికాయలు కొడతామని లేదా వారికి నచ్చిన సంఖ్యలో కొబ్బరికాయలు కొడతామని మొక్కుకుంటారు. కోరికలు నెరవేరిన తర్వాత ఖచ్చితంగా మొక్కును నెరవేర్చుకుంటారు. దేవుడికి టెంకాయ సమర్పించినట్లయితే మనలో ఉన్న అహంకారం తగ్గిపోయి మనసు స్వచ్ఛంగా మారుతుందని అర్థమని చెప్తుంటారు. టెంకాయ మీద ఉన్న పెంకు అహంకారానికి ప్రతిరూపము. దానిని పగలగొట్టినప్పుడు మన మనసులో ఉన్న అహంకారం పటాపంచలవుతుంది. కొబ్బరి చిప్పలు దేవుడికి నివేదించటం వల్ల స్వచ్ఛమైన కొబ్బరిలాగానే మన మనసు కూడా నివేదించటం లాంటిది. కొబ్బరికాయలో ఉన్న కొబ్బరి నీళ్లు మనసు యొక్క నిర్మలత్వానికి ప్రతీక. అందువల్లనే దేవుడికి టెంకాయ సమర్పించటం అన్నది ఆనవాయితీగా వస్తుంది. పూజలో కొబ్బరికాయ సమర్పించినప్పుడు ఒక్కొక్కసారి టెంకాయలో పువ్వు వస్తూ ఉంది. ఒక్కొక్కసారి టెంకాయలో పువ్వు వస్తూ ఉంటుంది. ఇలా పువ్వు వస్తే చాలామంది అదృష్టంగా భావిస్తారు. వారు కోరుకున్న కోరికలు దేవుడు విన్నాడని, తప్పకుండా కోరికలు నెరవేరుతాయని నమ్ముతుంటారు. అలాగే టెంకాయలో పువ్వు వచ్చినట్లయితే అదృష్టం కలుగుతుందని, స్థితిగతులు మారతాయని భావిస్తుంటారు. అయితే ఇది కేవలం ఒక అపోహ మాత్రమే. కేవలము మనం భగవంతుణ్ణి భక్తితో నమ్మకంతో పూజిస్తే భగవంతుడే మనకు కావలసినవన్నీ ప్రసాదిస్తాడని శాస్త్రాల్లో చెప్పబడింది. అలాగే ఒక్కొక్కసారి దేవుడి ముందు టెంకాయ కొట్టినప్పుడు చెడిపోతూ ఉంటుంది. దానివల్ల ఏదో ఇంట్లో కీడు జరుగుతుందని కొంతమంది భయపడుతూ ఉంటారు. అయితే టెంకాయ కొన్ని కారణాల వల్ల చెడిపోతుందే కానీ మన స్థితిగతులను మార్చదని, అవన్నీ వట్టి అపోహలేనని పురాణాల్లో చెప్పబడింది. ఒకవేళ ఎవరికైనా ఇలాంటి పట్టింపులు ఉండి బాధపడుతున్నట్లయితే అలాంటి వారు ఒకసారి తలస్నానం చేసి దేవుడి యందు మనసు లగ్నం చేసి పూజించినట్లయితే మంచి ఫలితాలు కలుగుతాయి. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.